హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ చకినాలండి. చాలా బాగుంటాయి. ఈజీగా ఎలా చేసుకోవాలో టేస్టీగా వీడియోని కిక్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్లో పిండి వంటలు సంక్రాంతికి సంబంధించినవి ఇంకా పెడుతూ ఉంటా. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కరకరలాడుతూ చకినాలు అయితే సూపర్ ఉన్నాయి. ఎలా చేసిందన్నది వీడియోని క్లిక్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ఇది మనకు నెల రోజులు నిల్వ ఉంటాయండి. మనం చేసుకున్నాక కొంచెం చల్లారినాక ఏదన్నా డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల దాకా హ్యాపీగా తినేయచ్చు. అంత బాగుంటాయి, కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. పిండిలో ఎంతెంత వేయాలో ఏందన్నది వీడియోని క్లిక్ చేయకుండా చూసేయండి. ఈ కొలతలతోటి ఒకసారి చేసుకోండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. చేయరాని వాళ్ళు ఈజీగా చేసుకుంటట్టు చూపించుతా. వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు నేను ఒక 2 కేజీల బియ్యాన్ని రేషన్ బియ్యం తీసుకోవాలి. బాగుంటాయి సకినాలు, అప్పుడే కొంచెం పాత అయినా పర్లేదు. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి వీటిని ఒక 3 గంటలు మనం నానబెట్టుకోవాలి. 3 గంటల తర్వాత మనం వీటిని మళ్ళీ వాటర్ అన్ని అంపేసి వీటిని మళ్ళీ ఒకసారి కడుక్కొని మనం ఒక జాలి దాంట్లోకి వేసుకోవాలి బియ్యం అన్నీ. అంటే వాటర్ అన్నీ నడిచిపోయేటట్టు మనకు జాలి గిన్నెలు ఉంటాయి కదా అట్లాంటివి అందులో వేసుకోవాలి. మనకు అప్పుడే వాటర్ అన్నీ అడిపోతాయి. మనం ఈ క్లాత్ వినేసుడు ఆరబెట్టుడు ఏం అవసరం లేదు. ఇలాంటి జాలి దాంట్లో వేసుకుంటే వాటర్ అన్నీ నడిచిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక 10 నిమిషాలు అట్లా పక్కకు ఉంచేసి మనం ఏ పిండిలో అయితే ఏ డబ్బాలు అయితే పిండి పట్టించుకుంటామో అదే డబ్బాలో బియ్యం అన్నీ వేసుకోవాలి. వేసుకొని దానికి మూత పెట్టేసి మిల్లుకాడ పట్టించుకొచ్చుకోండి. ఇవి 2 కేజీల బియ్యం అండి. నేను 2 కేజీలకు కొలత చెప్పుతా, చూసేయండి. మనం వీటిని పట్టించుకొచ్చుకున్నాక ఒక డబ్బాలో బేషన్ డబ్బాలు వేసుకోవాలి. వేసుకున్నాక సాల్ట్ మనం 2 కేజీలకు 2 పిరికిళ్ళ ఉప్పు వేసుకోవాలి. మీకు స్పూన్ తోటి అట్లా చెప్తే అర్థం కాదు కదా, పిరికిళ్ళ కరెక్ట్ ఉంటుందండి. మనకు ఉప్పు ఎక్కువ కాదు తక్కువ కాదు. 2 కిలోలకు 2 పిరికిళ్ళు మనం పిరికిలతోటి 2 పిరికిళ్ళు పట్టి వేసుకోవాలి. అట్లే 2 పిరికిళ్ళ ఓం వేసుకోవాలి. నువ్వులు నేను ఇక్కడ కేజీ పావు తీసుకున్న 2 కిలోలకు. మీరు కేజీ వేసుకున్న పర్లేదు, కేజీన్నర వేసుకున్న పర్లేదు. మనం నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత సూపర్ ఉంటాయండి సకినాలు. ఇప్పుడు పిండి అంతా కలుపుకోవాలి. అట్లా పిండి మన నువ్వులు ఓమ అంతా ఉప్పు కలిసేటట్టు ఒకసారి పొడి పిండినే బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలిసేటట్టు పిండినంతా ఒక 5-6 నిమిషాలు కలిపితే పిండి అంతా కలుపుతుంది. పిండి అంతా అట్లా కలుపుకున్నాక మనం కొన్ని కొన్ని వాటర్ వేసి పిండి అంతా కలుపుకోవాలి.
ఒకేసారి ఎక్కువ వేసుకోకండి, కొన్ని కొన్ని పిండి కలుపుకుంటా మనం వాటర్ వేసుకోవాలి. మనకి ఇది కొంచెం లూజ్ అయినా ఏం పర్లేదు, గట్టిగా అవుతుంది ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకుంటే. ఇప్పుడు పిండి అంతా కలుపుకోవాలి అట్లా. చూడండి, మనం పిండి కలుపుకున్నాక దాన్ని పక్కకు ఉంచుకునే ఏం అవసరం లేదు. పిండి కలుపుకున్న వాళ్ళు వెంటనే మనం సకినాలు అన్నవి చేసుకోవచ్చు. పిండి అంతా కలుపుకొని ఆ పిండి అంతా పక్కకు ఉంచుకొని కొంచెం వేరే గిన్నెలో వేసుకోవాలి. చూడండి వస్తుందో లేదో నేను చెక్ చేసిన సూపర్గా వస్తుంది. పిండి అయితే మెత్తగా పట్టించుకోవాలి. ఇప్పుడు మా తెలంగాణ సైడు మేము ఫస్ట్ గౌరమ్మను పెడతామండి. ఒకటి 5 సుట్లతోటి చకినప్ప చేసి దానికి మధ్యలో పిండి ముద్దను పెట్టి పసుపు కుంకుమ పెడతాము గౌరమ్మ అన్నట్టు. ఫస్ట్ గౌరమ్మకు పెట్టినాకనే మేము మిగతా సకినాలు అన్నవి వేస్తాము. చేతిలో కొంచెం పిండి ముద్ద తీసుకొని మనం చకినాలు అనేది అట్లా చుట్టుకోవాలి. ఈ సకినాలు మనం ఎక్కువ చేసేటట్టుంటే ఒక ఇద్దరు ముగ్గురు మనుషులతో కావాలి. అంటే ఎందుకంటే మనం ఒకేసారి అన్నీ చేసుకుంటే అవి ఆరాలి, ఆరితే అప్పుడు మనకు మంచిగా కాలుతాయి. ఒక్కలమే చేస్తే వీలు కాదు, ఎందుకంటే ఒక్కలం ఎంతసేపు చేస్తాం మళ్ళీ ఆరాయి అవి. అందు గురించి ఇద్దరన్నా ముగ్గురన్నా ఉండి వేసుకుంటే మనకు అన్నీ ఒకటేసారి వేసుకొని అవి కొంచెం ఆరినాక మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సకినాలన్నీ అట్లా చుట్టేసుకోవాలి. మనం నువ్వులు ఎక్కువ వేసినాం కాబట్టి కొంచెం దొడ్డత్తది, నువ్వులు తక్కువ వేసుకుంటే సన్నగా వస్తుంది కానీ టేస్ట్ ఉండదు అప్ప. ఇప్పుడు నువ్వులు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం దొడ్డు వచ్చినా పర్లేదు, మనకు చకినప్ప అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చకినాలన్నీ మనం అట్లా చుట్టుకోవాలి. చూడండి, చుట్టరాని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసి నేర్చుకోండి. చేతిలో పిండి ముద్ద పెట్టి ఇట్లా ఏళ్ళతోటి ఆడియాలి, అప్పుడే మనకి ఇది ముందుకు కొద్దిగా సన్నగా జరుగుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని అట్లా వేసి చుట్టుకోవాలి క్లాత్ వీన. చూడండి, ఏళ్ళల్లో ఎట్లా వేసి ఇట్లా అంటానో అట్లా అనాలి. అట్లా అంటే మనకు పిండి ముద్ద నుంచి కొంచెం బయటికి రిలీజ్ అవ్వకుండా సన్నగా తాల్చినట్టు వస్తుంది. అప్పుడు సకినప్ప మంచిగా ఉంటుంది. చూడండి, అట్లా చేసుకోవాలి. అన్నీ ఒకేసారి ఒక చెద్దట్లు కానీ బెడ్షీట్లు కానీ వేసేసుకోవాలి. వేసినాకనే మనం అవి కొంచెం ఆరినాకనే డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే మనం ఫస్ట్ వేసినవి ఆరుతూ ఉంటాయి, సెకండ్ సరికి అవి మళ్ళీ మనం కాల్చే వరకు అవి ఆరుతాయి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని మనం వీటిని కొన్ని ఒక 10 నుంచి 15, 20 అంతవరకు వేసుకోవాలి ఆయిల్లో. మనం తీసుకున్న ఆయిల్ బట్టి తక్కువ ఆయిల్ వేసుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఒక 20 గాలు వేసుకున్నా మనకు ఫ్రై అవుతాయి.
అన్నిటినీ క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనకు అవి వేగినాయి అన్నది మనం కంచుట్లో కొంచెం సౌండ్ వస్తుందండి అవి ఎగితే గలగల. మళ్ళీ కొంచెం ఎర్రగా కాల్చుకోండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. తినేటప్పుడు ఈజీగా పెద్ద వయసు వాళ్ళైనా తినేటట్టు ఉంటాయండి. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకొని నూనె అడిచటానికి ఒక జాలి దాంట్లో వేసుకొని నూనె అంతా అడిచినాక మనం వేరే డబ్బాలు వేసుకోవాలి. ఇంకో వాయిస్తాం వేసి ఉంచుతున్నా. అన్నీ ఇలాగే మనం ఫ్రై చేసుకోవాలి చకినాలని. కొంచెం మంట అన్నది మీడియంలో పెట్టుకోండి. మరీ ఎక్కువ పెడితే తొందరగా కాలుతాయి కానీ లోపల దాకా మంచిగా ఎగాయి. అందు గురించి కొంచెం మీడియంలో పెట్టుకొని అన్నిటినీ చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా ఓసారి చెయ్యండి ఈ పండుగకు, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. నెల రోజులు తినేటట్టు ఉంటాయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. చల్లారినాక ఇట్లా ఏదైనా డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల దాకా పిల్లలు పెద్దలు హ్యాపీగా తినేయచ్చు. ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి, చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేసి నా ఛానల్కి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ తోటి నా వీడియో ఇంకో కొంతమందికి చేరుతుంది. చూడండి కరకరలాడితే ఎంత బాగున్నాయి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. నువ్వులు ఎక్కువ పోసుకొని చేసుకోండి. అండి కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను 2 కిలోల పిండితో కొలతలు చూపించుతా. వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. మనకైతే ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా ఏం పప్పు కలిపినా ఏమేమి వేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. పండుగ వస్తుంది కదా సంక్రాంతి, ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనకి ఇక పండుగకు అప్పాలు, గారెలు, చకినాలు అన్నీ చేస్తాం కదా. ఈ గారెలు ఇలా ఓసారి చేసి చూడండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. వీడియోలోకి వెళ్దాం పదండి. పచ్చిమిర్చి, అల్లం, కొన్ని ఉల్లిపాయలు, జీలకర్ర వేసి సాల్ట్ వేసి కొంచెం మనం దాన్ని మిక్సీ పెట్టి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బేసన్లో మనం పట్టించుకున్న పిండిని అందులో వేసుకోవాలి. నేను 2 కిలోల బియ్యాన్ని పట్టించుకున్నా. వేసుకున్నాక బొబ్బరి పప్పు వేసి చేస్తున్నా నేను ఇక్కడ. బొబ్బరి పప్పుని ఒక అరకిలో నానబెట్టుకోండి. ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు అట్లనే కొంచెం శనగపప్పు సుతం నేను ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు నానబెట్టుకున్నా. దాన్ని తీసుకొని దాన్ని ఒక గంట నానబెట్టుకోవాలి. అట్లనే పల్లీలు సుతం ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు ఏంపి పొట్టు తీసుకొని అట్లా వక్కల్లాగా చేసి వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర తీసుకోండి, కొంచెం ఎక్కువనే వేసుకోండి, బాగుంటాయి. అట్లనే కొన్ని ఉల్లికాడలు తీసుకోవాలి, అన్నీ చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక సాల్ట్ వేసుకోండి తగినంత, అంటే మనకి ఇక్కడ ఒక 2 స్పూన్ల నర దాకా వేసుకుంటే సరిపోద్ది. ఇట్లా కాకుండా మీరు పిరికిడితోటి 2 పిరికిళ్ళు వేసుకుంటే సరిపోద్దండి. అట్లనే కారం వచ్చేసి ఒక స్పూన్నర కారం వేసుకోండి. నేను కొంచెం ఓం వేసుకుంటున్నా, ఎందుకంటే పిల్లలు కానీ కొంచెం పెద్ద వేజ్ వాళ్ళు కానీ అంటే డైజెషన్ కావాలంటే కాదు కదా, అందు గురించి కొద్దిగా ఓం వేసుకుంటే మనకు అప్పాలు తిన్నా డైజెషన్ చక్కగా అవుతుంది. అందు గురించి కొంచెం ఓం వేసుకొని అంత ఒకసారి కలుపుకోండి. కొన్ని నువ్వులు తీసుకోవాలి.
నువ్వులు పప్పులు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నువ్వులు వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. మనం ఎల్లిపాయదును మీ పచ్చిమిర్చి పట్టుకున్నది వేయలేదు, వేస్తా. ఇప్పుడు మనం కొన్ని కొన్ని వాటర్ అంతా వేసుకొని ఒకసారి అంతా బాగా ఒకటేసారి తడుపుకోవద్దు, కొద్దిగా పొడి చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిదును మనం ఎల్లిపాయలు అల్లం పట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. అట్లనే ఒక గుప్పెడంతా కరివేపాకు వేసుకోండి. కరివేపాకుది మిస్ అయింది క్లిప్పు. ఇప్పుడు అంత వేసుకొని మనం అదంతా కలుపుకోవాలి. అట్లా పొడి పిండినే మనం ఒకసారి అట్లా కలుపుకొని దాన్ని పక్కకు ఉంచుకోవాలి. అంత ఒకేసారి కలుపుకోవద్దు, పిండి లూజ్ అవుతుంది. ఇప్పుడు వేరే దాంట్లో కొంచెం పిండి తీసుకొని మనం దాన్ని వాటర్ వేసుకొని దాన్ని మెత్తగా కలుపుకోవాలి. మనం ఈ పిండి అయిపోయినాక మళ్ళీ కలుపుకోవాలి. ఒకేసారి కలుపుకుంటే ఈ గారెల పిండి అన్నది అంత లూజ్ అవుతుంది, మనం పప్పులు వేసినాం కాబట్టి. అందు గురించి ఒక్కసారి కలుపుకోవద్దు. ఇప్పుడు అంతా కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మీకు గారె ఏ సైజు కావాలన్నది ఆ సైజు ముద్ద తీసుకోండి. నేనైతే అంత తీసుకున్నా సరిపోయిద్ది, మనకు మీడియం వస్తుందండి అంత చేసుకుంటే. ఇప్పుడు అట్లా అన్నీ పిండి అంతా విసుకుంటా ఇట్లా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంటే మనం ఒకేసారి చేసుకుంటే ఒకేసారి ఒత్తుతాం కాబట్టి ఎప్పటికప్పుడు చేయకుండా, లేకపోతే ఎవరన్నా చేసేటోళ్ళు ఉంటే వాళ్ళు ఒత్తచ్చు ముద్దలు చేసిన కొద్దీ. ఎవరు చేసేటోళ్ళు లేకపోతే అన్నీ ఒక్కసారి చేసుకొని మనం ఒక ప్లేట్లోకి వేసుకొని అట్లా గారె మీకు చేతొత్త రాకపోతే మనకు పూరి మిషన్ ఉంటుంది కదా, దాంతో మనం చేసుకోవచ్చు. అట్లా కవర్ కొంచెం ఆయిల్ రాసి ముద్ద పెట్టేసి ఒక 2 సార్లు ఇట్లా ప్రెస్ చేస్తే మనకు అప్ప అన్నది రెడీ అవుతుంది. చూడండి, అట్లా చేసుకోండి. చేసుకొని కొంచెం మధ్యలో హోల్ చేసుకుంటే మనకు గారె అన్నది మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతుంది. అందు గురించే కొంచెం మధ్యలో హోల్ చేసుకోవాలి. చూడండి, అన్నీ అట్లా చేసుకున్నాక ఒక క్లాత్ వినేసుకోవాలి. మనం ఎప్పటికప్పుడు ఎంట తింట సుధా కాలుతారు కానీ కొంచెం అదంతా ఆయిల్ పట్టినట్టుండి అంత బాగోదు. కొంచెం ఆరినాక కాల్చుకోవాలి. మనం ఒక 10-20 ఇట్లా ఒత్తేసుకున్నాక అవి కొంచెం ఆరుతాయి. అవి కాల్చేలోపు ఇంకో 10 ఒత్తుకోవాలి. అట్లా మనకు అప్ప అన్నది మంచిగా ఎగుతుంది. ఇప్పుడు అన్నీ అట్లా చేసుకున్నాక మనం డ్రీపాయికి ఆయిల్ పెట్టేసుకొని అందులో మీ కంచుడిని బట్టి ఎన్ని వేసుకుంటారో అన్నీ వేసుకోండి. ఒక 6-7 వేసుకుంటే సరిపోయిద్ది. ఎక్కువ వేసుకుంటే అంత మనకంత క్రిస్పీగా ఉండయి. అవి నూనెలో మంచిగా ఈవెన్గా ఫ్రై అయితేనే క్రిస్పీగా ఉంటాయండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఎక్కువ వేయకుండా తక్కువ తక్కువ వేసుకొని అవి మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఒక జల్లెడ దాంట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అడిచిపోయిద్ది. తీసి మనం బేసన్లో వేసుకోవచ్చు. అట్లా అన్నీ మిగతా ఇస్తాం, మనం అట్లనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ పెద్ద కంచుడు తీసుకున్నా, ఇలా లేకపోతే చిన్న దాంట్లో సుధా చేసుకోవచ్చు.
మనం పెద్ద కంచుడు అయితే పండుగల టైంలో కొన్ని ఎక్కువ చేసుకుంటాం కదా, 2 కిలోలు 3 కేజీలు మంది ఎక్కువ ఉన్న వాళ్ళు అట్లా చేసుకుంటే పెద్ద కంచుడు అయితే చాలా యూజ్ అవుతుంది, తొందరగా అవుతాయి. ఇప్పుడు మనం అన్నీ ఒక 5-6 వేసుకొని అట్లా ఫ్రై చేసుకుంటే తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకుంటే సరిపోద్ది. మరీ ఎర్రగా వస్తాం కాల్చుకోవడం అవసరం లేదు. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అన్నీ ఏ విధంగా చేసుకోండి, కొలతల ప్రకారం చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. సూపర్ టేస్ట్తో ఉంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పండుగ వీడియోలు అప్పాలి ఇంకా పెడతా. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి.